హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి వీడియోలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా పెండింగ్ డిఏల లిస్ట్ అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నుండి జారీ చేయబడిన పలు ప్రభుత్వ ఉత్తర్వుల జీవోను ప్రభుత్వం స్వయంగా అమలు చేయకపోవటం నిజంగా ఒక చట్టపరమైన అవమానం లాంటిదేనండి. ఎందుకంటే జీవో అంటే అసలు ఏంటంటే, జీవో అంటే గవర్నమెంట్ ఆర్డర్, ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయాన్ని అధికారికంగా ప్రకటించే లిఖిత పత్రం అండి. దీనిని సాధారణంగా ప్రభుత్వంలో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ లేదా సెక్రటరీ, ముఖ్యంగా గవర్నమెంటే జారీ చేస్తారండి. ప్రతి జీవోపై తప్పనిసరిగా ఈ వాక్యం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ విధంగా అయితే by order and in the name of the governor of Andhra Pradesh అంటే ఏపీ గవర్నర్ ఆదేశానుసారం ఆయన పేరున జారీ చేయబడిందని అర్థం. ఇక జీవో యొక్క ప్రాధాన్యత అంటే జీవో అనేది ఒక చట్టబద్ధమైనటువంటి అధికారిక పత్రం. దీని ద్వారా ప్రభుత్వం అనేక కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుందండి. ఇక ఉద్యోగుల జీతాలు, డిఏలు, ఐఆర్లు, ముఖ్యంగా భత్యాలు, పాఠశాలలు, ఆసుపత్రుల నిర్వహణ, నియామకాలు, బదిలీలు, జిల్లా పునర్వ్యవస్థీకరణ, నిధుల విడుదల మొదలైనవి. జీవో జారీ అయ్యాక సంబంధిత శాఖల అధికారులు తప్పనిసరిగా అమలు చేయవలసిందేనండి. పాటించకపోతే అది రూల్ వయలేషన్ అయితే అవుతుంది. ఇక ముఖ్యంగా జీవోను ఉల్లంఘిస్తే ఏమవుతుందో తెలుసుకుందాం. జీవోను అమలు చేయకపోవడం అంటే ప్రభుత్వ ఆదేశాన్ని తిరస్కరించడమే అవుతుందండి. దీనిపై సంబంధిత అధికారులపై శాసనపరమైన చర్యలు తీసుకోవచ్చు. అంతేకాక పౌరులు లేదా ఉద్యోగులు కోర్టు ద్వారా న్యాయపరమైన చర్యలు తీసుకునే హక్కు కూడా ఉంది. ఇక కానీ రెండు వేల పద్దెనిమిది నుంచి ఏం జరుగుతుందో ఒకసారి తెలుసుకుందాం. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు పలు డిఏ మరియు డిఆర్కు సంబంధించిన జీవోలు ప్రభుత్వం జారీ చేసిందండి. కానీ విచారకరమైన విషయం ఏమిటంటే అవి గవర్నర్ పేరుతో జారీ చేసి కూడా ప్రభుత్వం అయితే వాటిని అమలు చేయలేదండి. ఇంకా కొన్ని ముఖ్యమైన జీవోలు అయితే చూద్దాం. జీవో నెంబర్ తొంభై ఎనిమిది ఒకటి పన్నెండు రెండు వేల ఇరవైన విడుదల చేసిన డిఏ ఇరవై ఏడు నుంచి ముప్పై పాయింట్ మూడు తొమ్మిది రెండు శాతానికి ముప్పై నెలల అరియర్లు చెల్లిస్తామని సిఎఫ్ఎంఎస్లో ఎంటర్ చేసినా కూడా ఇప్పటి వరకు చెల్లించలేదండి. గవర్నర్ పేరుతో జారీ చేసిన ఉత్తర్వులను ప్రభుత్వమే అపహాస్యం అయితే చేస్తుంది. ఇక మరొక జీవోకు సంబంధించి జీవో నెంబర్ యాభై ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఒకటిన డిఏ ముప్పై పాయింట్ మూడు తొమ్మిది రెండు శాతం నుంచి ముప్పై ఐదు పాయింట్ ఐదు మూడు ఆరు శాతానికి ఇది అదే పరిస్థితి, చెల్లింపులు కూడా జరగలేదు. ఇక మరొక జీవో అరవై ఆరుకు సంబంధించి కూడా అంతే, జీ డిఏని పెంచి వాటి వాయిదాలను మూడు వాయిదాల్లో చెల్లిస్తామని చెప్పడం జరిగింది. మొదటి విడతగా సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు, రెండవ విడతగా డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు, మూడవ విడత కింద మార్చి రెండు వేల ఇరవై నాలుగున విడుదల చేస్తామని చెప్పి ఒక్క విడత కూడా ఏ ఒక్కరికి జమ చేయలేదు. ఇక మరో జీవోకి సంబంధించి నూట పదమూడు జీవో ఇరవై ఒకటి పది రెండు వేల ప ఇరవై మూడున విడుదల చేసింది. ఈ డిఏతో DA/DR అనేటివి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు సున్నా శాతం నుంచి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది సున్నా శాతంకు మూడు వాయిదాలు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, జూలై రెండు వేల ఇరవై నాలుగు, అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పి మూడు సమాన వాయిదాల్లో చెల్లిస్తామని అవి కూడా అమలు చేయలేదండి. ఇక జీవో నెంబర్ ఇరవై ఎనిమిది ముప్పై పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగున విడుదల చేసిన డిఏడిఆర్లు ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు సున్నా శాతం వరకు పెంపు అయితే జరిగింది. వీటి వాయిదాలు కూడా ఏ ఒక్కటి కూడా చెల్లించలేదండి ప్రభుత్వం. ఇక పిఆర్సీ రెండు వేల ఇరవై రెండు సంగతి కూడా ఈ విధంగానే ఉంది. రెండు వేల పద్దెనిమిది పిఆర్సీని రెండు వేల ఇరవై రెండు పిఆర్సీగా నామకరణం చేసి జీవో నెంబర్ నూట ఆరు ద్వారా అరియర్లు చెల్లిస్తామని వాగ్దానం అయితే చేశారు. కానీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఏ ఒక్కరి ఖాతాలో కూడా జమ కాని పరిస్థితి అయితే నెలకొంది. ఇక ప్రభుత్వమే తన స్వంత జీవోలని ఉల్లంఘించడం అంటే చట్టాన్ని తానే తుంగలో తొక్కినట్లే అవుతుంది. ప్రజలపైన చట్టం కఠినంగా అమలు చేస్తూ ప్రభుత్వంపై మాత్రం మినహాయింప, ఇదే ప్రశ్న ఉద్యోగులు పెన్షనర్లు కూడా ఇప్పుడు అడుగుతూ ఉన్నారండి. ఇక ముఖ్యంగా గత బ ప్రభుత్వం జీవోలు ఇచ్చి అమలు చేయకపోవటం ఒక సాంప్రదాయంగా మారింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అదే మార్గంలో నడుస్తోందండి. పదహారు నెలల తర్వాత ఒక్క డిఏ మాత్రమే ఇస్తూ రిటైర్మెంట్ సమయంలో లేదా మరణించినప్పుడు మాత్రమే అరియర్లు చెల్లిస్తామనే విధంగా జీవో నెంబర్ అరవై ఒకటి అరవై రెండు జారీ చేయడం అనేది ఉద్యోగుల మనోభావాలను అయితే బా చాలా భారీగా గాయపరిచింది. మూడు వాయిదాలు ఇచ్చిన ప్రభుత్వం చెడ్డదా, నాలుగు వాయిదాలు ఇచ్చిన ఈ ప్రభుత్వం మిన్నా, ఇది ఉద్యోగుల ఆవేదన అండి. ప్రభుత్వం ఉద్యోగులను పెన్షన్లను చిన్నచూపు చూస్తుంది అనే భావన అయితే భారీగా అటు విస్తరిస్తోంది. ఇప్పుడు అంటే ముఖ్యంగా ఇక ఉద్యోగం తప్పదా అనే విషయాన్ని కూడా తెరలేపుతుంది. ఇప్పటికే మూడు డిఏలు, పిఆర్సీ, ఐఆర్ బకాయిలు ఉన్నాయి. అందుకే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు కలిసి చలో విజయవాడ మరియు బీసెంట్ రోడ్డు ఉద్యమం అని నినాదాలతో సన్నద్ధమవుతూ ఉన్నారు. ముఖ్యంగా మన పోరాటం మన నాయకత్వంతో కాదు, ప్రభుత్వంతో జరగాలి. సంఘాలు బలహీనంగా ఉంటే మనమే నష్టపోతాం. గతం మనకు పాఠం చెబుతోంది. ఈసారి మాత్రం ఏకతాగలం వినిపిద్దాం. DA/DR G O జారీ చేసి అమలు చేయకపోవటం ఒక అవమానం కాదు, చట్టవిరుద్ధం. ప్రభుత్వం తన మాట నిలబెట్టుకోవాలి, లేకపోతే ఉద్యోగ పెన్షనర్లు న్యాయ పోరాటానికి సిద్ధం కావాల్సిందే అండి. ఈ విధంగా ఉద్యోగ పెన్షనర్లు కూడా ఈసారి చాలా గట్టిగా నిర్ణయించుకున్నారు. ముఖ్యంగా జీవోలు విడుదల చేయడం, మూడు సమాన వాయిదాలు అనటం, వాటిలో ఏ ఒక్కటిని అమలు పరచకపోవటంతో ఉద్యోగులు పెన్షనర్లు విసిగిపోయి ఉన్నారు. ఈసారి కనుక ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మళ్ళీ సవరణ చేసి ఉద్యోగ పెన్షన్లకు అరవై రెండు అరవై మూడు అరవై రెండు అరవై మూడు జీవోలను అయితే విడుదల చేసింది. వాటిలో కూడా నాలుగు సమాన వాయిదాల్లో ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరులోపు పది శాతం, తర్వాత మిగతా మూడు సమాన భాగాల్లో చెల్లిస్తామని చెప్పిన జీవో స్పష్టంగా చేసింది. కానీ వీటిని కూడా ఈ విధంగా మునపటి ప్రభుత్వం లాగా జీవోకే పరిమితం అయినట్లయితే ఖచ్చితంగా ఈసారి ఉద్యమ బాట తప్పదండి. ఈసారి చాలా గట్టిగా పోరాటం అయితే చేస్తున్నారు. చాలామంది ఇప్పటికే కేసులు వేసిన పరిస్థితి కూడా చూడడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి ఉద్యోగులకు ఈ యొక్క బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏ విధంగా రాబట్టుకోవాలనో తెలిసిపోయిందండి. ఖచ్చితంగా ఈసారి న్యాయపరంగా చర్చ అంటే న్యాయపరంగా చర్చలు అయితే జరుగుతాయి. ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకుంటారు న్యాయపరంగానే ప్రభుత్వం మీద. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.